హలో అండి, ఈరోజు మనం సీతారామరాజు గారు, ఝాన్సీ గారు కూర్మానిపాలెంలో ఉంటారు. వారి మిద్దె తోటలో అతి పెద్ద బ్రహ్మాండమైన చామంతి వనం చూస్తానికి వచ్చాం. అసలు భలే ఉందండి, ఎంత కనులు విందు చేస్తుందో రంగు రంగుల చామంతి పూలతో అంత పెద్ద చామంతి వనము మిద్దె తోటలో. వెనకాల నిలబడి ఉన్నారు కదా ఆవిడ మన గ్రూప్ అడ్మిన్, కూర్మానిపాలెం అడ్మిన్ అనమాట. పైకి వెళ్ళే ముందు ఒక్కసారి రాజుగారికి సన్మానం. మా ఎన్జీ టీమ్ అడ్మిన్ శ్రీమతి ఐశ్వర్య గారు రామరాజు గారికి, ఝాన్సీ గారికి చిన్న చిరు సత్కారం వరి కుచ్చులతోటి. వారు చూపించిన చామంతి తోట మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు చేసిన దానికి మేము తిరిగి చేసిన చిరు సత్కారం చాలా చిన్నదండి, ఏమిచ్చినా తక్కువే. వారు అంత కష్టపడి అంత చామంతి తోటని భలే పెంచారు, భలే బాగుంది.
మన ద్వారకా నగర్ అడ్మిన్ అనురాధ గారు, మద్దిలపాలెం అడ్మిన్ ప్రభాత్ గారు దంపతులు ఇద్దరికి చిన్న చిరు సన్మానం చేస్తున్నారు.
ఇప్పుడు మీకు ఒక విశేషమైన వ్యక్తిత్వం కలిగిన మేడం ఒక ఆవిడని చూపిస్తాను ఉండండి. మేడం మిను భూషణ్ గారు, women police of Duvvada police station అండి. మిను గారు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ చాలా చాలా బిజీగా ఉంటారు. అంత బిజీలో కూడా ఆమె సంఘ సేవ చేస్తూ ఉంటారు.
చాలా వరకు ఆవిడ చాలా. అలాగే గ్రీన్ సిటీలో ఉంటున్న మన శాంతిప్రియ గారు, ఈమె కూడా మన ఎన్జీ మెంబరు, ఆవిడ చిన్న చిరు సత్కారం దంపతులు ఇద్దరికి చేస్తున్నారు.
పద్మ గారు గ్రీన్ సిటీలో ఉంటారు. ఈవిడ గార్డెన్ చాలా బాగుంటుందండి, మన ఛానల్లో ఉంది, చాలామంది దాన్ని చూసి ఆనందించారు. మీరు కూడా చూడండి. ఆవిడ వారి పెరట్లో కాసిన సొరకాయని తీసుకొచ్చి రాజుగారికి ఇచ్చారు. లక్ష్మి ఇతను కూడా బోల్డ్ సేవలు చేస్తుందండి ఈ ఏరియాలో. పద్మలత గారు ఈవిడ మరీ ఎక్కువ సేవలు చేస్తూ ఉంటారు గ్రూప్లో ఎప్పుడు అవసరమైనా.
అండ్ నెక్స్ట్ అండ్ నెక్స్ట్ మా నాయుడు గారు. మా అందరికి నాయుడు గారు అంటే మాకు ఎవరికి అర్థమవుతుంది, నాయుడు అన్న అంటేనే మాకు ఆయన గుర్తొస్తారు. అందరికి అలా అన్నలా ఉంటూ మా అందరికి తోడుగా ఉంటారు.
హోల్ ఎన్జీ గ్రూప్కి అన్నయ్య అంతే. ఈ కుండీ చూసారా, వర్లీ పెయింటింగ్, అది ఐశ్వర్య మేడం వేశారు. కుండీలో పెట్టిన మొక్క మాత్రం లక్ష్మి గారని ఎన్జీ గ్రూప్ మెంబర్ టౌన్షిప్లో ఉంటారు, ఆవిడ వేశారనమాట. ఆవిడే అండి వేసింది ఆ మొక్క మాత్రం ఆవిడే ఇచ్చారు. ఆవిడ ఇంట్లో లేని మొక్క అంటూ ఉండదు, ఆవిడ అన్ని మొక్కలు ఎవరికి కావాలన్నా తెచ్చిస్తూ ఉంటారు అన్నమాట. చాలా గ్రేట్ లక్ష్మి గారు.
నెక్స్ట్
శారద గారు ఈ గ్రూప్లో మెంబర్ అండి. ఆవిడ వాళ్ళ గార్డెన్ చాలా బాగుంటుంది, తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట దిగుబడి తెచ్చుకుంటారు. ఈవిడ పేరు కూడా శారద, వీళ్ళ గార్డెన్ కూడా చాలా బాగుంటుంది.
పద్మ గారు రండి.
ఇకపోతే ఈ పద్మ గారు ఈవిడైతే ఎప్పుడు పిలిచినా సరే మన గ్రూప్కి మంచి సేవలు అందిస్తూ ఉంటారు. రండి చూద్దాం. ఇప్పుడు మొక్కలు ఈ మెట్ల మీద నుంచి చూడండి, ఎక్కడ ఒక్క మెట్టు కూడా ఖాళీ లేకుండా ఇలా పెట్టుకుంటా వెళ్ళిపోయారనమాట. అసలు ఆయన ఓపిక మెచ్చుకోవాలండి. అరవై నాలుగేళ్ల వయసులో ఆయన ఎంతో సేవ చేస్తున్నారు. ఈ మొక్కలకు మాత్రం అంతే కనులు విందు చేస్తాయి. కొలియాస్ చూడండి, మంచి కలరు, చాలా బాగుంది. అంటే ఎక్కడా కూడా అసలు ప్లేస్ వేస్ట్ చేయకుండా చూసారా, పైకి వచ్చేటప్పటికి ఇక్కడ ఎంత బాగా పూసున్నాయో పువ్వులు. ఈ పువ్వులు ఇంత బాగా పూయటానికి ఆయన ఎంత కష్టపడతారో చూడండి. రెండు వేల పదహారు నుంచి ఆయన ఈ మొక్కల్ని పెంచుతున్నారంట. ఒక్కసారి కూడా బయట కొనకుండా మొదట కొన్న అంటుల్ని అవే మొక్కల్ని అలా అలా డెవలప్ చేస్తున్నారు ఆయన. ఒక్క రంగు కూడా మిస్ అవ్వకుండా ప్రతి సంవత్సరం అనమాట ఆ కుండీ మీద పేరు రాసుకుంటూ నెంబర్లు వేసుకుని మళ్ళీ ఆ సీజన్ అయిపోయిన తర్వాత వాటిని స్టోర్ చేసుకుని మళ్ళీ సంవత్సరం వచ్చేటప్పటికి మళ్ళీ ఇలాగే సేమ్ ప్రతి సంవత్సరం కూడా ఇంత బాగా పూపిస్తున్నారంటే ఇంకా ఈ సంవత్సరం తక్కువ ఉన్నాయి అంటున్నారు. మళ్ళీ పువ్వులన్నీ విచ్చుకున్న తర్వాత ఎండకు ఎండిపోకుండా కలర్ ఫేడ్ అవ్వకుండా కిందకు పట్టుకెళ్ళిపోతారంట. మళ్ళీ మొక్కలన్నీ మళ్ళీ కిందకు పట్టుకెళ్ళటం, మళ్ళీ అయిపోయిన తర్వాత పైకి తీసుకురావటం, వాటిని స్టోర్ చేయటం ఎంత గొప్ప అండి. చూసారా, మా ఐశ్వర్య గారు కూడా చిన్న పిల్ల అయిపోయారు అసలు. మరి ఇవాళ ఆ మొక్కల ఆనందం చూసి అందరికీ ఆ పువ్వుల ఆనందంతో.
రాజుగారు ఇవన్నీ ఇంత బాగా పెరిగాయి చూస్తుంటే ప్లాస్టిక్ పువ్వుల్లాగా ఉన్నాయి కానీ అసలు నిజంగా పువ్వుల్లాగా అనిపించట్లా. ఒక చిన్న మచ్చ కానీ తెగులు కానీ ఏమీ లేదు. చిన్న కుండీలో ఇంత హెల్దీగా రావటానికి మీరు ఏం వేశారు, ఏం చేస్తున్నారు, కొంచెం వీళ్ళకి చెప్పరా కొంచెం?
మొక్క ఆగస్టులో పోస్తానండి. పోసినప్పుడు కుండీలో సగానికి మట్టి గత్తం, ఓన్లీ మట్టి కూడా ఏమి లేదు. గార్డెన్ మాన్యూర్లో, గార్డెన్ మట్టిలోని ఆవు కౌ డంక్ ఉంటుంది కదా, అది తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఆవు గత్తం కలుపుతాను. కుండీలో సగానికి ఫిల్ చేస్తాను.
ఓకే,
మొక్క కొంచెం గ్రోత్ అయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ పెంట మట్టి తీసుకొచ్చి మళ్ళీ ఫిల్ చేస్తాను. అంతకుమించి దీనికి చేసేది
రహస్యం కూడా ఉందిలేండి, చెయ్యి మహిమ కూడా ఉంది అంతే. ఇదండి రహస్యం రాజుగారి చామంతి మొక్కలు పెంచిన దానిలో. ఆ మెయిన్ ప్రేమ, ప్రేమ శ్రద్ధ. వీటికి ఫెర్టిలైజర్లు ఏమేస్తున్నారో చెప్పారు. ఓన్లీ ఆవు గత్తం, మామూలుగా మట్టి, గార్డెన్ మెన్యూర్ వేస్తున్నారు కదా. మరైతే ఏమి రాకుండా, తెగుళ్ళు రాకుండా, బూజు తెగుళ్ళు రాకుండా, మిలీ బగ్స్ రాకుండా మీరేం జాగ్రత్త తీసుకుంటే ఇంత అందంగా వస్తున్నాయి ఒక్కసారి చెప్పరా?
పుల్ల మజ్జిగలో ఇంగువ, శుద్ధ ఇంగువ నానబెట్టి అది స్ప్రే చేస్తే అది స్ప్రే చేస్తే కొంత కంట్రోల్ అవుతుంది. దానికి అవ్వలేదు అనుకుంటే ముద్దార్థ కర్పూరం ఉంటుంది, దాన్ని డైల్యూట్ చేసి అది స్ప్రే చేసినా మ్యాక్సిమం కంట్రోల్ ఉంటుంది. అంతకంటే దీనికి డిసీజెస్ పెద్దగా ఏమి రాలేదు, అంత బాగానే ఉంది, అంతే సరిపోతుంది.
ఓకే,
అంతకంటే మీరు ఏం చేయక్కర్లేదు,
మీకు ఎప్పుడు రాలేదా?
అంటే న్యాచురల్ రెమెడీసే, కెమికల్స్ ఏం వాడకుండా.
అంతే కంట్రోల్.
వాడకుండా, కెమికల్స్ ఏమీ లేకుండా ఆర్గానిక్ చామంతులు.
అంతే.
విన్నారు కదండి రాజుగారు ఎలా వాటిని మొక్కలు పెస్టిసైడ్లు రాకుండా వాటికి చేయటం, ఏమి ఎరువులు వేస్తున్నారు, ఒకవేళ ఏదైనా వస్తే ఏం వాడుతున్నారు ఆర్గానిక్గా అనేది చెప్పారు. ఇంతకీ విశేషమైన వార్త ఏంటంటే అసలు ఈ మూడు నాలుగు నెలల పాటు ఈ మూడు నెలలు వచ్చిన పువ్వుల్లో ఏ ఒక్క పువ్వు కూడా పూజకు కూడా వాళ్ళ వైఫ్ని ఆయన కొయ్యనివ్వరంట. ఆవిడ ఎంత గొడవ చేసినా సరే రోజు కొనుక్కోవటమే పువ్వులు. ఇన్ని పువ్వులు ఉంచుకుని కూడా ఆయన బయట పువ్వులు కొంటున్నారు కానీ ఈ మాత్రం ముట్టుకొనివ్వరంట. లాస్ట్లో చివరికి అయిపోయిన రోజుల్లో అప్పుడు ఎండిపోతున్న స్టేజ్లో వదిలేస్తారంట, నీ ఇష్టం కోసుకో అని. ఆవిడ పెద్ద కంప్లైంట్గా చెప్తున్నారు. నిజమే కదండి, బాధేస్తుంది. కానీ ఆయన పూజకు కూడా ఇవ్వకుండా అంత పెంచుతున్నారంటే వాటిని ఎంత ప్రాణంగా పెంచుతున్నారో చూడండి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో.
భలే ఉన్నాయి అసలు. ఈ lavender colour, light lavender colour colour చాలా బాగున్నాయండి. అసలు చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి ఒకటి అసలు భలే ఉన్నాయి. అసలు వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో మేమందరం వెళ్తే చూస్తానికి. అందరినీ కూడా ఎక్కువ మందిని రానివ్వరంట, ఎందుకంటే మొక్కలు ఎక్కడ టచ్ చేస్తే విరిగిపోతాయో, తర్వాత ఎవరైనా కోసేస్తారనే భయం కూడా ఉంటుంది రాజుగారికి. వాళ్ళ ఆవిడనే కొయ్యనే ఉన్నప్పుడు మన కూడా కొయ్యనివ్వరు కదా. మేము కూడా మా సభ్యులకి చెప్పి మరీ తీసుకొచ్చామన్నమాట. జస్ట్ మన చీరలు తగిలి మనుషులు తగిలినా కొమ్మలు విరిగిపోతాయేమో అని అంటారంట, అలా మిస్సెస్ చెప్తున్నారనమాట. అందుకే నన్ను నేను మొక్కలకు కూడా నీళ్లు పోయటానికి వెళ్ళనండి, ఆయనే పోసుకుంటారు అని చెప్తున్నారు. ఎందుకు వచ్చిన గొడవ అని ఆవిడ వదిలేసినట్టున్నారు. కానీ ఇంత అందమైన చామంతుల్ని, ఇంత అందమైన దృశ్యాన్ని మనకు ఆయన మనకి చూపించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది ఇలాంటి చామంతి తోట చూస్తున్నందుకు. అసలు పైన మేడ మీద ఇన్ని వేసుకుని అంత బాగా డెవలప్ చేస్తున్నారు. ఒక వారానికి అంటే కొంచెం తగ్గాయి, ఫేడ్ అవుతూ ఉన్నాయి అనమాట. మళ్ళీ తర్వాత ఇంకొక రోజు వెళ్ళామన్నమాట, అప్పుడు కొంచెం షేడ్ అవుతున్నాయి, అంటే ఎండలు పెరిగిపోయాయి కదండి అది అనమాట. అసలు చూస్తుంటే భలే ఉందండి. ఇంటికి కూడా మాకు తొందరగా వెళ్ళాలనిపించలేదు ఆ రోజు. పైనుంచి మెట్ల మీద నుంచి చూస్తే చూడండి, ఆ గ్రిల్లో నుంచి చూస్తుంటే అలా కనపడుతున్నాయి అనమాట. చిన్న చిన్న కుండీలు, మీకు సైజు కూడా చూపిస్తాను చూడండి. ఒక్కొక్క కుండీ ఎంత చిన్న సైజు ఉన్నాయో. చిన్న సైజులో మీకు చూడండి ఆకు కనిపించట్లేదు, ఫ్లవర్ బొకేలాగా ఉంది కానీ అది అసలు ఆ చామంతి ప్లాస్టిక్ పువ్వుల్లాగా ఉంది కానీ లైవ్ లాగా అసలు లేనే లేదు చూడండి. అలా లైన్గా రౌండ్గా అసలు ఎంత బాగున్నాయో చూడండి. అలా కట్ చేసి ఆయన పనితీరు, ఆయన ఓపికకి అసలు నిజంగా మెచ్చుకోవాలండి, ఆ అంకిత భావం అనమాట. ఈ మూడు నెలలు రాజుగారు బహుశా ఈ చామంతులకి అంకితం అయిపోతారు, లేకపోతే ఇంత బాగుండవండి. చూసారా ఇంత చిన్న కుండీలో అసలు అంత బాగా అసలు చూసారుగా పువ్వులే కనపడుతున్నాయి, ఆకులు ఎక్కడా కనపడకుండా. అసలు ప్రతి కుండీ కూడా మీకు సైజ్ చూపిస్తున్నాను చూసారు కదా, అన్నీ అంతే. ఎందుకంటే అంత చిన్న కుండీలో అంత బాగా పోస్తున్నాయి అంటే ఆయన ఫిఫ్టీ పర్సెంట్ మట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఎరువు అన్నారు కదా, అందుకే షార్ట్ పీరియడ్లో అంత మంచి పూలు పోస్తున్నాయి అన్నమాట. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఎరువు ఎక్కువ మట్టి తక్కువ వేసుకుంటే ఆ మూడు నెలలు ఇంత బాగా పోస్తాయి. చూసారా ఆ కుండీల మీద పేర్లు కూడా రాసుకున్నారు, నెక్స్ట్ ఇయర్కి గుర్తుగా ఉండటం కోసం. ఆ కటింగ్స్ అన్నీ జాగ్రత్త చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేసుకుంటాం. మాటలు కాదండి, ఒక ఎండు ఆకు కానీ ఒక ఎండు పువ్వు కానీ లేకుండా ఎంత బాగా మెయింటైన్ చేశారంటే నిజంగా రాజుగారికి హ్యాట్సప్ చెప్పాల్సిందే అండి. అంత ఓపికగా అసలు ఆయనకి ఎంత సంతోషంగా ఉందో మేమందరం మెచ్చుకుంటుంటే అనమాట. చూసారుగా మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళాం కదా, అప్పుడు కూడా ఐశ్వర్య గారు అటు టచ్ చేస్తా వాటిని భలే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో.